గొల్లపూడిలో సేవ చేస్తున్న వరమ్మ అమ్మగారు ఉన్నారు. వారు కూడా దైవ స్వరూపి సహవాసాన్ని గురించి కొన్ని మాటలు మనతో పంచుకుంటారు. మనం శ్రద్ధగా మనం ఆలకిద్దాం.
దైవ స్వరూపి సహవాస ప్రార్థనలో మరి మనందరం కూడా దేవునితో మాట్లాడిన వారమే. కొన్ని వాగ్దానాలు దేవుని దగ్గర మనం తీసుకున్న వాళ్ళు. దేవునితోనే కొన్ని సంవత్సరాలు ఉపవాసం ఉండి కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, లేవుడు వచ్చినా, కరువు వచ్చినా, అవమానం కలిగిన, అపహాస్యం జీవితాలు కలిగిన ప్రార్థన మాత్రం మనం దైవ స్వరూపి సహవాస సేవకులందరూ కూడా మందిరాలు లేనప్పుడు కూడా, సంఘాలు లేనప్పుడు కూడా, జరుగుబాటు లేనప్పుడు కూడా, బాధల్లో ఉండి కూడా ఈ సహవా ఈ సహవాసాన్ని ఎవరు కూడా విడిచిపెడటానికి మనసు రాల. ఈ సహవాసం అంటే పిచ్చ ప్రేమ, పిచ్చ ఓర్పు, పిచ్చ సహనం, పిచ్చ సాత్వికం. దేవుడు మనకు అంత ఓర్పు, అంత సహనాన్ని, అంత ప్రేమని, అంత సాత్వికాన్ని, ఎంత లేవుడైనా, ఆకలి అవుతున్నా, బాధలో ఉన్నా అవన్నీ అణిసిపెట్టుకొని పెద్దలకు లోబడి మనం జీవించే మన దైవసేవకులు గురువులకి లోబడి మన శ్రమ, మన బాధలు కూడా, మన అవమానం, మన అపహాస్యం కూడా మన గురువుకు లోబడి శాస్త్రంగా పాదాల కాడ ఉండవు. ఇదే సహవాసంలో మరి గొల్లపూడి అయ్యగారు అంటే అందరికీ తెలుసు. సహవాసాన్ని పెంపొందు చేశాడు కానీ సహవాసాన్ని ఏ హాని కూడా కలుగజేయలే. సహవాసంలో ప్రతి ఒక్క సేవకుడికి గొల్లపూడి అయ్యగారు తెలుసు. ఒక రూపాయి సహవాసానికి ఇచ్చాం కానీ సహవాసంలో ఒక రూపాయి తీసుకోవటం కానీ, ఒక చే ఒక గురువు చేతి కింద శిష్యుడిని తీసుకోవటం కానీ, వాళ్ళ సంఘాల్లో కానుకలు తీసుకోవటం కానీ మాకు తెలియదు అసలు. దేవుడు మాకిచ్చిన స్వాస్థ్యంలోనే, మాకిచ్చిన శిష్యులోనే మేము ఇప్పటి వరకు కూడా ఈ క్షణం వరకు కూడా నిలబడ్డాం. నున్న స్వాస్థ్యం నాదైనా కానీ నున్న అయ్యగారు చచ్చిపోయే వరకు కూడా ఆయన కుండలో ఒక ముద్ద కానీ ఒక గ్లాసులు మంచినీళ్ళు కానీ నేను తాగిలేను. ఒక్కరోజు నాకు జరగట్లేదని కూడా చెయ్యట్టు నేను చాపలేదు ఆయనకి. పిలిచిన దేవుడు ఉన్నతమైన దేవుడు. నాకు కావలసినవన్నీ దేవుని దగ్గర ఉండేవి. నాకు కాటన్ చీర కావాలన్నా, వస్తువులు కావాలన్నా, ఆహారం కావాలన్నా, తిరు బండారాలు కావాలన్నా నేను బ్రతికే బ్రతికంతా దేవుని దగ్గర ఉంది. ఆయన దగ్గర అడిగి తీసుకోవటమే నాకు తెలుసు. కానీ ఒకళ్ళ సంఘాల్లోకి వెళ్ళి, ఒక గ్రామానికి వెళ్ళి ఒకళ్ళ నోటికాడ తీసుకోవటం నాకు తెలీదు. నున్న అయ్యగారి దగ్గరే ఒక ముద్ద తెలియదు, ఒక గ్లాసు మంచినీళ్ళు తెలియదు, ఒక రూపాయి తెలియదు, ఒక చెయ్యి చాపిన రోజు లేదు, తల వంచిన రోజు లేదు. నేను ఎంత బాధ వచ్చినా నేను ఇక్కడ ప్రార్థన విజ్ఞాపన చేస్తూనే ఉండేదాన్ని. పాస్టర్ గారి సహవాసం అంటే చాలా పిచ్చ, చాలా ప్రేమ. దేవుడు ప్రార్థన చేయమన్న బలహీనుడైనా నేను దేవుడే వాళ్ళు బయటికి వెళ్ళొద్దు అన్న అన్న నన్ను ప్రార్థనలో వంగి ప్రార్థన నేను చేసేటప్పుడు వెళ్ళిపోయేవాడు కారు వేసుకొని. టైం అయిపోయిన తర్వాత చూస్తే మడిచి ఉండేవాడు కాదు. కూరండి అన్నం పెట్టినప్పుడు కూడా ముద్దిట్ట కలిపి ఒక ముద్ద ఎత్తితే నున్నయ్య గారు ఫోన్ చేసేవాడు. అన్నం తిని వస్తాను అయ్యగారు అంటే, అన్నం ఇక్కడ తిందుకని రాయ అనేవాడు. అట్ట సహవాసం పెద్దలందరూ కూడా ఆయన నుంచోని ఇలా కూర్చొని ఇలా కడుపు నిండా అన్నం కూడా తినేలా. కానీ ఒక్కరోజు కూడా ఒక్క మాట అని రోజు లేదు. నేను సహవాసం అన్నా సేవకులన్నా అంత ప్రేమ, అంత పిచ్చ. సహవాసాన్ని డెవలప్ చేయాలని ఆయన ఓపిక లేకపోయినా కానీ ఓపిక చేసుకుని సహవాసంలో తిరిగాడు ఆయన. కానీ ఈరోజు ఆయన గురించి నేను చెప్పకూడదు. నాకు నేనుగా సహవాసం పెద్దలు ఏ విధంగా నడుచుకున్నారో ఆ విధంగానే నడుచుకోవాలని నేను నిర్ణయించుకున్నా. మీరు నన్ను ప్రేమించి గౌరవించి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
కొద్ది మాటలు వినిపించిన దేవుని సేవకురాలకు ప్రభు పేరిట వందనాలు చేస్తున్నాం.